ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీమచ్చంకరదేశికేంద్రరచితే తుంగాపగాతీరగే శృంగేర్యాఖ్యపురస్థితే సువిమలే సన్మౌని సంసేవితే పీఠే తాం రవికోటిదీప్తసహితాం రారాజమానాం శివాం రాజీవాక్షముఖామరార్చితపదాం వందే సదా శారదాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మూకపంచశతి ఆర్యా శతకం నాలుగవ శ్లోకానికి వద్దాం మనమిప్పుడు. కుటిలకచం కఠినకుచం కుందస్మిత కాంతి కుంకుమఛాయం కురుతే విహృతిం కాంచ్యాం కులపర్వత సార్వభౌమ సర్వస్వం. ఎంత చక్కగా ఆ మూక శంకరులు ఆమెను వర్ణిస్తున్నారో చూడండి. కుటిల కచం కఠిన కుచం, కుటిల కచం అంటే ఆమె ముంగురులు ఎంత అందంగా ఉన్నాయో, తుమ్మెద రెక్కల్లాగా నల్లగా ఆ కాంచీపుర నగరంలో వెలిసినటువంటి ఆ తల్లి ముంగురులు చక్కగా వంకరలు తిరిగి ఉన్నాయట. అంటే నొక్కులు నొక్కులుగా అందంగా ఉన్నాయట. కఠిన కుచం, కఠినమైన పాలిండ్లు గల అంటే అందరినీ కూడా తన స్తన భారంతో పోషించేటువంటి ఆ తల్లి మన అందరికీ కూడా ఆమె తల్లి వంటిదే. అమ్మలగన్నమ్మ ఆ తల్లి అందరికీ తన పాలను ఇచ్చి మనల్ని పోషిస్తూ ఉంది ఆ తల్లి. కాబట్టి కఠినమైనటువంటి పాలిండ్లు కలిగినటువంటిది అని చెప్తూ ఉన్నాడు. కాంతి కుంకుమ ఛాయం, మళ్ళీ కూడా ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఆ కాంతి ఎటువంటిది? శరీర కాంతి అంటే కుంకుమ ఛాయ, ఎర్రటి రంగు. ఎందుకంటే ఆమె కులపర్వత సార్వభౌమ సర్వస్వం, హిమవంతుని పుత్రికగా జన్మించింది కదా ఆ పార్వతీమాత. ఆ పర్వతం ఎలా ఉంది అంటే ఎర్రటి రంగులో ఉందట. ఆమె శరీర ఛాయ కూడా ఎర్రగా ఉంది. అంటే హిమవంతుణ్ణి హృదయపూర్వకంగా ఆమె ఆదరించింది, కూతురుగా జన్మించింది. ఎరుపు ఛాయ మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం, క్రాంతిని తెలుపుతుంది. ఎర్రటి కుంకుమ మనం ధరిస్తాం, ఎరుపు గాజులను ధరిస్తాం, ఎర్రటి చీర కట్టుకుంటాం. అప్పుడు చూడగానే ఒక రకమైనటువంటి శక్తి, ఆదిశక్తిగా కనపడతారు ప్రతి ఒక్కరూ కూడా ఎరుపు రంగుతో. అందుకనే అమ్మవారికి అంత ఇష్టమట ఆ ఎరుపు రంగు. ఎర్రటి ఛాయే కాకుండా ఎర్రటి వస్త్రం, ఎర్రటి ఆభరణాలు, అలాగే ఎర్రటి గాజులు, ఎరుపు కుంకుమ బొట్టు, ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైనవి. కురుతే విహృతిం కాంచ్యాం కులపర్వత సార్వభౌమ సర్వస్వం. ఆ పర్వతరాజపుత్రి అయినటువంటి పార్వతి ఇక్కడ కామాక్షిదేవి కాంచీపురంలో విహరిస్తూ ఉంది. ఇక ఎటువంటి నవ్వు ఆమెది అంటే కుందస్మిత కాంతి. కుందస్మిత కాంతి అంటే మొల్ల పువ్వు వంటి నవ్వు కలిగినది. ఆమె నవ్వినప్పుడు చక్కటి అందమైనటువంటి మొల్ల, మొల్లలు అంటాం, మంచి సువాసన కలిగినటువంటివి ఆ మల్లెలు, మొల్లలు ఇవన్నీ కూడా అభిషేకానికి, తరువాత ఆభరణాలకు అలంకరించడానికి ఉపయోగిస్తారు. మరి మొల్ల నవ్వు లాంటి నవ్వు గలది, మొల్ల పువ్వు లాంటి నవ్వు కలిగినది అని చెప్తూ ఉన్నాడు ఆమె. ఈ శ్లోకంలో మనం అర్థం చేసుకునేది ఒకే ఒకటి, కాంచీపురములో వెలిసినటువంటి కామాక్షీదేవి ఎర్రటి రంగుతో, చక్కటి నవ్వుతో, వంకరలు తిరిగినటువంటి ముంగురులతో, స్వచ్ఛమైనటువంటి నవ్వుతో విహరిస్తూ ఉంది ఆ తల్లి. అంటే ఎవరికి ఏ కష్టం కలిగినా వెంటనే ఆదుకోవడానికి ఆ తల్లి సహజంగానే ఎదురు చూస్తున్నట్లుగా ఎరుపు రంగుతో ఉంటుంది అని చక్కగా చెబుతూ ఉన్నారు.
పంచశర శాస్త్ర బోధన పరమాచార్యేణ దృష్టిపాతేన కాంచీసీమ్ని కుమారీ కాచన మోహయతి కామజేతారం. పంచశర శాస్త్ర బోధన పరమాచార్యేణ అంటే మన్మధునిని ఆదరించినటువంటిది ఆ తల్లి. ఆ పరమేశ్వరుడు శాపం పెట్టిన వెంటనే మన్మధుని భార్య రోదిస్తూ పార్వతి వద్దకు వెళ్ళి మొరపెట్టుకుందట, తల్లి నా భర్తను రక్షించు, మీ ఇద్దరికీ ఒక పుత్రరత్నాన్ని ఇవ్వడం కోసమే, ఆ సహాయం కోసమే నా భర్త ఈ విధంగా బాణాలు వేశాడు. ఇక వేరే విధమైనటువంటి ఏ ఉద్దేశము లేదమ్మా, నా భర్తను కాపాడు, భస్మమైపోయిన నా భర్త ప్రాణాలను రక్షించు అని వేడుకుంది. అయితే ఆమె దయతలచి నీకు మాత్రమే సశరీరంగా ఆయన కనిపిస్తాడని వరమిచ్చిందట ఆ తల్లి. అంతేకాకుండా మనలో ఉన్నటువంటి కుండలిని శక్తి, ఆ శక్తిని మంచి శక్తిగా మార్చినటువంటి, ఓజస్సుగా మార్చినటువంటి తల్లి ఆ తల్లి. అంటే మన్మధుని వలన కలిగినటువంటి అపరిమితమైనటువంటి కాంక్షలు, ఆ కామంతో కూడినటువంటి ఆ అనవసరమైనటువంటి ఆ శక్తిని ఓజస్సుగా మార్చి కుండలినిలో సుషుమ్న నాడిలోకి వెళ్ళే విధంగా ఆ తల్లి చేస్తుందట. అందుకనే పంచశర శాస్త్ర బోధన పరమాచార్యేణ దృష్టిపాతేన కాంచీసీమ్ని కుమారి అంటే తన దృష్టి కటాక్షంతోనే ఆ కాముని జయించినటువంటి ఆ తల్లి. కాచన మోహయతి కామజేతారం, అయినా సరే ఎవరిని మోహింపచేస్తుందా తల్లి? ఆ శివుడిని మోహింపచేసింది. ఏమీ ఈ సంసారమే వద్దు అని నిత్యము సమాధిలో ఉండేటువంటి ఆ పరమయోగిని సంసారిగా మార్చుకుంది ఆ తల్లి. అంతేకాకుండా ఆ శివుని శరీరంలో సగంగా మారింది ఆ తల్లి. అట్లాంటి తల్లి ఎక్కడ ఉంది ఆమె? ఆ కాంచీపురంలో. ఏ విధంగా? కాంచీసీమ్ని కుమారి ఆ కాంచీపురంలోట ఎక్కడ చూసినా ఒక చిన్న పిల్లగా తిరుగుతూ ఉంటుందట ఆ కంచి కామాక్షి. అందరూ కూడా చూస్తూ ఉండాలి ఎక్కడ ఆ తల్లి మనకి కనపడుతుందో. ఏ ఆడపిల్లను చూసినా, ఏ స్త్రీని చూసినా సాక్షాత్తు కామాక్షి స్వరూపంగా భావించాలట కాంచీపురంలో. అలాంటి తల్లి నీవు వెలసి ఉన్నావు కదా, మన్మధుని నీ కటాక్షంతోనే రక్షించావు. అంతేకాకుండా దగ్ధం చేసినటువంటి శివుని మోహింప చేసుకున్నావు కదా తల్లి అంటూ ఉన్నాడు. అంటే శిక్షించినా కటాక్షించినా రెండూ కూడా నీకే తగునమ్మా అంటూ ఉన్నాడు. పరయా కాంచీపురయా పర్వత పర్యాయ పీనకుచభరయా పరతంత్రావయమనయా పంకజ సబ్రహ్మచారిలోచనయా. ఎంత చక్కగా ఉందో చూడండి ఈ పద్యము. పరయా కాంచీపురయా అంటే ఆ కామాక్షీదేవి పరదేవత, ఆ కాంచీపురంలో వెలిసినటువంటి తల్లి. పర్వత పర్యాయ పీనకుచ భరయ, ఇక్కడ మళ్ళీ కూడా ఆమె కుచములను పర్వతములకు మారుపేరుగా అని చెప్తూ ఉన్నాడు. ఎప్పుడు కూడా ఈ స్తనములను గురించి ఎందుకు ఇలా వర్ణిస్తున్నారు అంటే, అందరినీ పోషించడమే కాకుండా పర్వతాలు కూడా రక్షణగా ఉంటాయి. ఆ విధంగా తన స్తనాలను పోషించడానికి, రక్షించడానికి అన్నిటికీ కూడా తల్లి కారణము. పర్వత పర్యాయ పీనకుచ భరయ పరతంత్రావయమనయ. పరతంత్రావయమనయ అంటే కాంచీ నగరాన్ని తన నగరంగా చేసుకొని ఉంది ఆ తల్లి. పంకజ సబ్రహ్మచారి లోచనయ, ఎలా ఉంది ఆ తల్లి? తామర పువ్వుల వంటి, తామర రేకుల వంటి కన్నులు కలిగినటువంటి ఆ తల్లి. ఈ శ్లోకంలో మనము తెలుసుకోగలిగినటువంటి అర్థం ఏమిటి అంటే, ఆ కన్నులతో సమస్త ప్రపంచాన్ని కూడా నిత్యము ఆమె వీక్షిస్తూ ఉంటుంది. ఆమె దృష్టి సోకినంతనే ఎక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దృష్టి దోషాలు ఉన్నా తొలగిపోతాయి కామాక్షి దృష్టి పడినట్లయితే ఆ కన్నులతో. తర్వాత పర్వతముల వంటి తన స్తనముల బరువుతో, అంటే తన శరీరాన్ని అంత పటిష్టంగా అందరినీ కాచుకోవడానికి కాంచీనగరంలో తన నగరంగా చేసుకొని ఆ కామాక్షీదేవి అందరినీ తన దాసులుగా చేయబడి ఉన్నాము తల్లి, నీవే కదా పాలిస్తున్నావు తల్లి అని ఇక్కడ ప్రతి అవయవాన్ని కూడా మనకు రక్షణగా చేసుకున్నట్లుగా తన ధ్యానంలో భావిస్తూ ఉన్నాడు. ఆయన ఒక్కొక్క అవయవాన్ని కూడా ధ్యానంలో సేవిస్తూ ఉన్నాడు. ఐశ్వర్యమిందు మౌళేర్ ఐకాత్మ్య ప్రకృతి కాంచి మధ్యగతం బంధవ కిశోర శేఖర మైదం పర్యంచ కాస్తి నిగమాన. ఐశ్వర్యం ఇందుమౌళే అంటే చూడండి, ఇందుమౌళి అంటే ఆ చంద్రుడిని తన శిఖలో ధరించినటువంటి ఆ చంద్రశేఖరుడు, ఆ ఈశ్వరుని యొక్క ఐశ్వర్యం ఆమె, అమ్మవారే ఆయన ఐశ్వర్యం. శక్తి లేనిదే ఎవరికి కూడా ఏమీ చేయడం కుదరదు. అందుకని ఈ పదునాలుగు లోకాలలో దేవతలకు కానీ, మునులకు కానీ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కానీ అందరికీ కూడా ఆమె శక్తిగా ఉంటుంది. ఆమె ఇచ్చిన శక్తితోనే వాళ్ళందరూ కూడా వారి వారి పనులను చేస్తూ ఉంటారు. ఆ ఇందుమౌళికి ఐశ్వర్యం, ఐశ్వర్యం అంటే ఒక సంపద మాత్రమే కాదు, సుఖ సంతోషాలు, శక్తి సామర్థ్యాలు, ఆయనకు కావలసినటువంటి పరాక్రమము అంతా కూడా ఆ తల్లే. ఐకాత్మ్య ప్రకృతి కాంచి మధ్యగతం, ఐకాత్మ్య ప్రకృతి కాంచి మధ్యగతం. ఐకాత్మ్య అంటే జీవుడు ఈశ్వరుడు, ఆత్మ పరమాత్మ రెండు కూడా ఐక్యం చెందినప్పుడు ఏమవుతుంది? అదే నిత్యమైనటువంటి జ్ఞానం. ఆ జ్ఞానానికి హేతువైనటువంటి తల్లి ఎక్కడ ఉంది? కాంచి మధ్యగతం, కాంచీపురంలో నెలకొని ఉంది. మరి కుండలిని శక్తి అన్నది ఆ తల్లి దయవలనే మనకు అలవడుతుంది. మనం అనుకున్నాం కదా, ఆ మన్మధుని ఓజస్సుగా మారి మార్చి మనకు కావలసినటువంటి శక్తిని ప్రసాదించేటువంటి ఆ తల్లి ఆ చక్రాలన్నింటిలో కూడా ఆమె సంచరిస్తూ ఉంటుంది. ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క విధమైనటువంటి బలాన్ని ఆమె ఇస్తూ ఉంటుంది. అందుకని మన లలితా సహస్రనామంలో కూడా మనం అందరం చదువుకుంటూ ఉంటాం. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంత్ర రుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని. ఒక్కొక్క ముడి విప్పుతుంది ఒక్కొక్క చక్రంలో. బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్ర గ్రంథి అంటే ఆ ముడులను విప్పి అంటే సృష్టించడం, ఆ విధంగా పోషించబడడం, లయం చేసుకోవడం, ఈ మూడిటికి సంబంధించినటువంటి శక్తులన్నిటికీ మూల కారణం ఆ తల్లే. ఆ తల్లే జీవేశ్వర్యైక జ్ఞానానికి ఆమె హేతువు. కాంచీ నగరంలో వెలసి ఉంది. మధ్యగతం ఐందవ కిశోర శేఖరమైదం పర్యంచ. ఐందవ కిశోర శేఖర అంటే ఆ ఈశ్వరుడు ఏ విధంగా అయితే ఆ చంద్రుణ్ణి చంద్రరేఖను ధరించి ఉంటాడో అలాగే బాలచంద్రుని చిన్న రేఖ చంద్రరేఖను ఆమె మౌళి మీద ధరించి ఉంటుంది లలితా త్రిపుర సుందరీ దేవిగా. అలాగే కామాక్షి దేవిగా మనం చూసినట్లయితే ఆ బాలచంద్ర బింబాన్ని ఆమె శిరస్సున దాల్చి ఉంటుంది. అంతేకాకుండా మైదం పర్యంచ కాస్తిని గమానాం, అంతేకాకుండా వేదముల యొక్క తాత్పర్యం ఆ తల్లే. అన్ని వేదాలలో కూడా భాష్యం ఆ తల్లే. అంతేకాకుండా జీవైశ్వర్యైక జ్ఞానం కూడా ఆ తల్లే. ఎప్పుడు నిగమానాం వేదాలలో అర్థము ఆత్మ పరమాత్మలో లీనమయ్యేటట్లు చేసేటువంటి బాధ్యత హేతువు ఆ తల్లి. కుండలిని శక్తిని ప్రసాదించేటువంటి ఆ తల్లి. సౌందర్యలహరిలో కూడా మనకు తెలుస్తుంది ఆ తల్లి అన్ని చక్రాలలో ఏ విధంగా సంచరిస్తూ అన్ని చక్రాలలో ఆ సామర్థ్యాన్ని మనకు అందిస్తూ ఉంటుంది. శ్రితకంపాసీమానం శిథిలిత పరమశివధైర్య మహిమానం కలయే పాటలిమానం కంచన కంచుకిత భువన భూమానం.
చిన్న శ్లోకాలే అయినా ఎంతో అర్థాన్ని ఇమిడించి ఆయన రాశారు మూక శంకరులు. శ్రితకంపాసీమానం శిథిలిత పరమశివధైర్య మహిమానం. ఆమె శ్రితకంపాసి మానం ఏ విధంగా ఆమె భువన సమూహాన్నే ఒక చొక్కాగా ధరించింది అంటే ఈ ప్రపంచమంతా కూడా ఆమె శరీరంలో ఆమె ఒక చీరగా చుట్టుకుంది, వస్త్రానిగా చుట్టుకుంది. శిథిలిత పరమశివ ధైర్య మహిమానం. కంపానదీ తీరంలో ఈ భూమి మీద ఆశ్రయించినటువంటి పరమశివుని ధైర్యాన్ని మహిమలను శిథిలం చేసినటువంటి అంటూ ఉన్నాడు ఇక్కడ. శివధైర్య మహిమానం అంటే కలయే పాటలిమానం కంచన కంచుకిత భువన భూమానం. కంపానదీ తీరంలో ఈ భూసీమను ఆశ్రయించినటువంటి పరమశివుని ధైర్యాన్ని మహిమలను శిథిలం చేసిన ఆ తల్లిని సతీదేవిగా కోల్పోయిన తరువాత శివుడు చాలా బాధపడ్డాడు. రుద్రుడుగా మారాడు. జటాజూటం నుండి ఒక ఒక శిరో మూలికను ఒక తీసి వేసి భూమి మీద ఎంత కోపం వచ్చిందో ఆయనకి చూడండి. ఆ రుద్రుడుగా మారిన తరువాత చండ ప్రచండంగా శివతాండవాన్ని చేశాడు. ఇప్పటికి కూడా కామాఖ్య వెళ్ళినట్లయితే మనం అక్కడ ఆయన శివతాండవం చేసినటువంటి ప్రదేశం కనబడుతుంది. అక్కడే శ్రీ మహావిష్ణువు ఆయన బాధ చూడలేక అమ్మవారి అవయవాలను ఎన్నో ముక్కలుగా చేసి ఒక్కొక్క చోట ఒక్కొక్క అవయవాన్ని పడే విధంగా మనమందరం కూడా శక్తిపీఠాలుగా పూజించుకునే విధంగా అవకాశం కల్పించారు ఆ శ్రీ మహావిష్ణువు. అంతేకాకుండా ఆ పరమశివుని దుఃఖ భారాన్ని తొలగించడానికి ఆయన చాలా ప్రయత్నం చేశాడు. మనందరికీ తెలుసు, పార్వతీ పరమేశ్వరులలాగా ఉండాలి భార్యాభర్తలు అని వింటూ ఉంటాం.
అలాగే అందరం కూడా సీతారాముల్లాగా లక్ష్మీనారాయణులలాగా అని చెప్తూ ఉంటాం కదా. పార్వతీ పరమేశ్వరులు అంటే ఆమె ఆయన శరీరంలో సగభాగంగా మారింది. అర్ధనారీశ్వర తత్వం అంటే శివుడు శక్తి, శక్తి లేనిదే శివుడు లేడు, శివుడు లేనిదే శక్తి లేదు. ఆ విధంగా వారిద్దరి మధ్య సౌందర్యలహరిలో కూడా శివశక్త్యాత్మక మంత్రాలన్నీ కూడా సౌందర్యలహరిలో ఉంటాయి. వాటి యొక్క మహాత్యం సౌందర్యలహరి చెబుతుంది. శంకరాచార్యుల వారు చక్కగా వివరించారు. లలితా సహస్రనామంలో కూడా వివరించారు. మనము ఎంత చక్కగా మూక శంకరులు ధ్యానంలో ఆమెను దర్శించుకుంటున్నారో అనేది చక్కగా తెలుసుకుంటున్నాం. మళ్ళీ మనము మరొక ఐదు శ్లోకాలతో మళ్ళీ కలుద్దాం. ఓం సహనా భవతు సహనౌ గుణత్తు సహ వీర్యం కరవావహైః తేజస్వినావతీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.